ఈ ప్రదేశంలోని సుందర ప్రకృతి దృశ్యాల గురించి మహర్షితో నేను జరిపిన సంభాషణ గురించి ఇంకా రాయాలని ఉన్నది. కానీ ఈ గ్రంథం ముగించాల్సిన సమయం వచ్చేసింది. మహర్షి గురించి ఆలోచించి చూస్తే ఆయన ఒక స్వర్ణనిధి కంటే విలువైన ప్రాచీన కాల ఆధ్యాత్మిక సత్యం గురించిన జ్ఞానానికి ప్రతిరూపంగా గోచరిస్తారు. దక్షిణ భారతదేశంలోని ఈ మారుమూల ప్రాంతంలో భారతీయ ఆధ్యాత్మిక మహనీయుల్లో చివరి తరానికి చెందిన మహర్షిని కలిసే అదృష్టం నాకు దక్కింది. ఆయన పవిత్ర రూపం ఈ దేశానికి చెందిన విశిష్టమైన ఋషుల పరంపరని నా ముందు సాక్షాత్కరింపజేస్తున్నది. ఎంత ప్రయత్నించినా ఆయన అద్భుత వ్యక్తిత్వం మనకు పూర్తిగా అర్థం కాదు. అగాధమైన ఆయన అనంత జ్ఞాన విశ్వరూపం మనకు గోచరించకుండా ఊరిస్తూ ఉంటుంది. కొన్నిసార్లు ఆయన నన్ను ఏమీ పట్టించుకోనట్లే ఉంటారు. మరికొన్నిసార్లు ఆయన దయ, అనుగ్రహము వజ్ర సదృశమైన బంధాలతో నన్ను కట్టిపడేస్తున్నట్లుంటాయి. ఈ వైచిత్రాన్ని, వైరుధ్యాన్ని నేను అంగీకరించగలుగుతున్నాను. సామాన్య దృష్టికి ఆయన ఏ విధమైన బాహ్య సంబంధాలు లేనట్లు కనిపిస్తారు. కానీ ఆయన చూపే ఆంతరంగిక మార్గం అర్థం చేసుకున్న వారు మాత్రం నిత్యం ఆయనతో ఆధ్యాత్మిక సంబంధం కలిగే ఉంటారు. అక్కడి వాతావరణమంతా ఆయన గొప్పదనాన్ని అనుభవంలోకి తెస్తున్నా కూడా ఆయన అతి సామాన్య ప్రవర్తన, వినమ్రత నన్ను అన్నిటికంటే ఎక్కువగా ఆకర్షిస్తుంది. తనకేదో అద్భుత శక్తులు ఉన్నాయని లేదా అద్భుత జ్ఞానం ఉన్నదని చెప్పి తన వద్ద వచ్చేవారిని ఆకర్షించడానికి ఆయన ప్రయత్నించరు. అంతేకాదు, ఏ విధమైన భేషజము లేకుండా ఇతరులు తనను కీర్తించడానికి కూడా ఆయన అభ్యంతరం వ్యక్తం చేస్తారు. మనకి అందుబాటులో లేని పరంపరాగతమైన దైవ సందేశం మహర్షి వంటి మహనీయుల వల్లనే మనకి లభిస్తుంది. అటువంటి వారు దైవ జ్ఞానాన్ని మనబోటి వారికి అందించడానికే జన్మిస్తారు, కానీ మనతో వాద వివాదాలు చేయడానికి కాదు. ఆయన స్వీయ వ్యక్తిత్వము, దృక్పథము, ఈయన ఆయన కార్యాచరణ పద్ధతి గమనిస్తే అవన్నీ ఆధునిక శాస్త్ర సమ్మతంగానే ఉంటాయి. అసాధారణ శక్తులను కానీ మతాచారాల్లో అంధవిశ్వాసాలను కానీ ఆయన సమర్థించరు. ఆయన ఆశ్రమంలోని వాతావరణంలో ఉండే పవిత్రత, తనను తాను ప్రశ్నించుకునే ఆయన సిద్ధాంతము దూరంగా ఉన్న అరుణాచల దేవాలయంలో ప్రతిధ్వనిస్తున్నట్లుంటాయి. ఆయన పెదాల మీద దైవం అనే మాట వినబడటమే అరుదు. ఎందుకో సాధకులని భ్రమకు లోను చేసి గమ్యాన్ని దూరంగా లాక్కు వెళ్లే వాద వివాదాలని ఆయన ఎప్పుడూ ప్రోత్సహించలేదు. తన వద్దకు వచ్చేవారు ప్రాచీన లేక ఆధునిక సిద్ధాంతాల్ని అనుసరించేవారు ఎవరైనా కానీ అందరికీ ఆయన సూచించే మార్గం ఒకటే, స్వీయ ఆంతరంగిక అన్వేషణ. ఈ మార్గమే తనను తాను అర్థం చేసుకోవటానికి అందరికీ సహకరిస్తుందని ఆయన చెప్తారు.
నాలోని నేను తెలుసుకోవటానికి ఈ ఆంతరంగిక శోధనని సాధన చేయటం నేను ప్రారంభించాను. మా ఇద్దరి మధ్య సంభాషణ జరగకపోయినా ఆయన మనసులో నుంచి నాలోకి జ్ఞాన తరంగాలు ప్రవహిస్తున్నాయని నాకు అర్థమవుతోంది. నా ఆరోగ్యం క్షీణిస్తున్న దృష్ట్యా తిరిగి వెళ్ళాలనే తీవ్ర నిర్ణయం నేను తీసుకున్నాను. త్వరలోనే ఆశ్రమం వదిలి వెళ్తానని నిశ్చయించుకున్నా కూడా ఆ భావన నా సాధనని అడ్డుకోకుండా చూస్తున్నాను. ఆశ్రమానికి రావటం వల్ల నాకు కలిగిన ముఖ్యమైన లాభం ఏమిటంటే, అనారోగ్యం పాలైన శరీరాన్ని, అలసిపోయిన మనస్సుని లెక్క చేయకుండా ఈ ఉష్ణదేశ వాతావరణంలో గడపగలిగిన స్థిరచిత్తం ఏర్పరచుకోవటం. కానీ ప్రకృతిని ఎదిరించి ఎన్నాళ్ళు నిలవలేం కదా. అనారోగ్యంతో పూర్తిగా మూలపడే స్థితి వచ్చింది. విధిలీల ఏమిటంటే ఆధ్యాత్మికంగా నేను ఉన్నత శిఖరాల్ని అధిరోహిస్తున్నాను, కానీ శారీరకంగా అధపాతాళానికి కుంగిపోతున్నాను. మహర్షిని చివరిసారి కలవటానికి కొన్ని గంటల ముందు నాకు తీవ్రమైన వణుకు, చెమట పట్టడం మొదలైనవి. జ్వరం ముంచు వస్తున్న సూచన అన్నమాట. నేను అరుణాచల దేవాలయం నుంచి తిరిగి వచ్చి మహర్షి గారి హాల్లో ప్రవేశించాను. అప్పటికి సంధ్యా సమయం, ధ్యాన సగం ముగిసింది. నేను హాల్లో కూర్చొని కళ్ళు మూసుకొని ఆలోచనని నియంత్రించి కొన్ని క్షణాల్లోనే దృష్టిని అంతర్ముఖం చేసి ధ్యానమగ్నుడయ్యాను. మహర్షి రూపం నా మనోనేత్రాల ముందు విహరించడం ప్రారంభించింది. మనసు కనిపించే రూపాన్ని ఛేదించి దానికి ఆవల ఉండే రూపరహితమైన సహజ ప్రకృతిని దర్శించే ప్రయత్నం చేయమని మహర్షి ఎప్పుడూ చెప్పేవారు. నేను అలాగే ప్రయత్నించాను. అకస్మాత్తుగా నా ప్రయత్నం ఫలించి నా మనోనేత్రాల ముందున్న మహర్షి రూపం అదృశ్యమైంది. ఇప్పుడు కేవలం మహర్షి ఉనికి మాత్రమే నాకు తెలుస్తోంది. మిగిలిందంతా శూన్యమే. ప్రారంభంలో లాగా ధ్యానం మొదలుపెట్టగానే మానసికంగా ఉదయించే అనంతమైన ఆలోచనలు, ప్రశ్నలు ఇప్పుడు నన్ను వెంటాడటం లేదు. చాలా రోజులు శారీరక, మానసిక, భౌతికమైన నిరంతర విచారణ చేసి ఆంతరంగిక చైతన్యాన్ని విశ్లేషించి చూడాలని ప్రయత్నించి సఫలీకృతుని కాలేక నేను ఆ పద్ధతి వదిలేశాను. చైతన్యానికి మూలస్థానం ఏదో దాన్ని తెలుసుకోవటం మీద నా దృష్టి కేంద్రీకరించాను. ఈ అద్భుత క్షణాలలో చైతన్యాన్ని స్థిరంగా ఉంచి మనసుని అంతర్ముఖం చేశాక ఈ బాహ్య ప్రపంచమంతా నా దృష్టిలో నుంచి తొలగిపోయింది. మనస్సంతా శూన్యంగా గోచరించింది. ఈ శూన్యస్థితిని నిలబెట్టుకోవటానికి తీవ్రంగా శ్రమించవలసి వస్తోంది. మన నిత్య జీవితంలోని అలసత్వాన్ని వదిలేసి మనస్సుని అంతర్గతంగా కేంద్రీకరించడం ఎంతో కష్టసాధ్యమైన విషయమని అర్థమైంది.
ఆలోచన తరంగాలని అణచివేసి ఈ స్థితిలోకి రావటానికి ఇదివరకు నాకు చాలా సమయం పట్టేది. ఇవాళ మాత్రం ఒక్క క్షణంలోనే ఈ స్థితికి చేరుకున్నాను. బలీయమైన కొత్త శక్తి ఒకటి నా అంతరంగంలో ప్రవేశించి నన్ను ఊహించలేనంత వేగంతో తనలోకి లాక్కుంటోంది. ఈ అనుభవంలోని ప్రథమ దశ త్వరగానే ముగిసింది. ఆనందము, సంతోషము నన్ను ముంచేస్తున్నాయి. తర్వాత దశలో నేను ఆలోచనలో మునిగి ఉన్న బుద్ధిని బయట నుంచి చూడగలుగుతున్నాను. కానీ బుద్ధి అనేది ఒక వాహనమే అని నా అంతర్వాణి హెచ్చరించింది. ఇదంతా నేను నాలో నుంచి విడివడి చూడగలుగుతున్నాను. ఇన్నాళ్ళు నేను ఒక గొప్ప వరంగాను గర్వకారణంగాను భావిస్తూ వచ్చిన ఆలోచన శక్తికి నేను బందీ అయినానని స్పష్టంగా తెలుస్తోంది. అందుకని ఇప్పుడు ఆలోచన తరంగాల బంధాలు తెంచుకొని బయటపడటానికి ప్రయత్నం మొదలుపెట్టాను. చైతన్యం ముంగిట్లో నిలవాలనే బలమైన కోరిక నన్ను వెంటాడుతోంది. ఆలోచనలకు మించిన లోతుల్ని అన్వేషించాలని మనసు తహతహలాడుతోంది. బుద్ధి, ఆలోచన అనే బంధాల నుంచి విముక్తమైనప్పుడు ఎలాంటి లాభాలు కలుగుతాయో చూడాలని, అది నా మనసు జాగృతమై ఉన్నప్పుడు చూడాలని నా కోరిక. మన బుద్ధి చేసే పనులన్నింటినీ అవి ఇతరులు చేసే పనులుగా భావించి విడిగా నిలబడి చూడటము, ఆలోచనలు ఎలా మొదలవుతాయో ఎలా అంతమవుతాయో గమనించడము ఒక గొప్ప అనుభవం. అయితే మనిషి ఆత్మలోని అదృశ్య కోణాన్ని మించి అక్కడ దాగి ఉన్న అద్భుతాల ముంగిట్లో నిలవటం ఇంకా గొప్ప అనుభవం అనే చెప్పాలి. కొత్త ప్రపంచ తీరాలకు చేరుకొని అక్కడ కాలు పెట్ట పెట్టేటప్పుడు కొలంబస్ స్థితిలాగా ఉన్నది నా ప్రస్తుత మనస్థితి. ఒక గొప్ప అనుభవం కోసం నా మనసు ఆతృతగా ఎదురు చూస్తోంది. కానీ ముందు ఇలా ఆలోచన శృంఖలాల నుంచి ఎలా బయటపడాలి అనేది పెద్ద సవాలుగా నిలిచింది. ఆ సమయంలో మహర్షి మాటలు నాకు మళ్ళీ గుర్తుకొచ్చినాయి. ఆలోచనల్ని ఆపేయటానికి ప్రయత్నించే బదులు ఆలోచనకి మూలం ఎక్కడుందో చూడటానికి ప్రయత్నం చెయ్యి. ఆ మూల స్థానాన్ని కనుక్కొని నీ ఆత్మని దర్శించగలిగితే నీ ఆలోచనలన్నీ వాటిని అవే అణిగిపోతాయి. ఈ విధంగా నా మనస్సుని ఆలోచనకి మూలస్థానంపై కేంద్రీకరించాను. నన్ను ఇంతవరకు తీసుకువచ్చిన నా అన్వేషణ మీద పూర్తి నమ్మకంతో ఆ మూలస్థానాన్ని చేరిన అనుభూతికి పూర్తిగా వశమైపోయినాను. పాము తన ఎర కోసం వేచి చూసే ఏకాగ్రతతో ఏం జరుగుతుందో అని నా లోపలి చూస్తూ గమనిస్తున్నాను. అప్పుడు నాకు మహర్షి చెప్పిన మాటల్లోని సత్యం బోధపడింది. నా ఆలోచనలు క్రమంగా తగ్గిపోతున్నాయి. నా తార్కిక హేతువాద బుద్ధి తన పనిచేయటం మానేసింది.
బాహ్య విషయాలపై దృష్టి పూర్తిగా కోల్పోయినాను. కాలం గడుస్తున్న కొద్దీ నా బాహ్యేంద్రియాలన్నీ నిద్రాణ స్థితిలోకి చేరుకున్నాయి. ఇప్పటి వరకు నాకు సమీపంలోకి మాత్రమే వచ్చిన వింత అనుభూతి క్రమంగా నా మనస్సును ఆవరించుకున్నది. నేను ఈ వాతావరణం నుంచి విడిపోయి బయట నుంచి నా దేహం గురించిన సత్యాన్ని వీక్షించగలిగే మహత్తర అవకాశం నాకు అందుబాటులోకి వచ్చింది. అనూహ్యమైన అనుభవం అందుకోవటానికి నా ఉత్సాహం ఉరకలు వేస్తోంది. ఎట్టకేలకు అద్భుత క్షణాలు సమీపించినాయి. కొవ్వొత్తి కరిగిపోయి ఒక్కసారిగా ఆరిపోయినట్లు నా ఆలోచనలు పూర్తిగా అణగారిపోయినాయి. ఇప్పుడు ఆలోచన రహితమైన చైతన్య శక్తి మాత్రమే మిగిలి ఉంది. మహర్షి నమ్మకంగా చెప్పినట్లు మనసులో ఒక బిందువు నుంచి జ్ఞానోదయం అవుతుంది. నిద్రలో జరుగుతున్నట్లు బుద్ధి తన కార్యక్రమాలన్నీ ఆపేసింది. అయినా నాలో చైతన్య స్రవంతికి ఆటంకం రాలేదు. నాకు అంతా తెలుస్తూనే ఉంది. నేను ప్రశాంతంగా పూర్తి చైతన్యంతో నా కళ్ళ ముందు ఏం జరుగుతోందో గమనిస్తున్నాను. నాలో ఉన్న చైతన్యం క్రమంగా జాగరూకమై విశ్వవ్యాప్తమైన దివ్యత్వంగా మారుతోంది. నేనెవరో, ఏం జరుగుతోందో స్పష్టంగా తెలుస్తోంది. నేను అనేది మిగిలి ఉన్నది. కానీ ఇప్పుడు ఉన్నది పరివర్తన చెంది ప్రకాశిస్తున్న నేను నాకు అదివరకు తెలిసి ఉన్న నేను స్థానాన్ని ఉన్నతమైన పవిత్రమైన మరొక చైతన్యం ఆక్రమించుకుంది. ఇది జరిగిన మరుక్షణం నా మనస్సు తన భావాలు, శృంఖలాలు అన్నీ తెంచుకొని సంపూర్ణమైన స్వేచ్ఛతో విహరించడం ప్రారంభించింది. ఇదివరకట్లాగా ఆలోచనలు ఒక విషయం నుంచి మరో విషయానికి నూలుగండలాగా అటు ఇటు తిరగటం లేదు. ఆలోచనల నుంచి స్వేచ్ఛ లభించగానే నా మనసుకి జైల్లో నుంచి బయట ప్రపంచంలోకి వచ్చిన హాయిగా ఉంది. ఇప్పుడు నేను ఈ విశ్వ చైతన్య పరిధికి బయట బయట ఉండి చూడగలుగుతున్నాను. ఇప్పటిదాకా నాకు ఆశ్రయం ఇచ్చిన ఈ భూగోళం అదృశ్యమైపోయింది. నేనిప్పుడు అనంత కాంతి సముద్రంలో ఉన్నాను. ఈ కాంతి అవ్యక్తమైన అనంత విశ్వంలోకి నమ్మశక్యంగాని చైతన్యంతో ప్రసరిస్తోంది. ఈ ప్రపంచ సృష్టి మూలమైన ప్రాథమిక పదార్థం ఈ కాంతి మాత్రమేనని నాకు ఆలోచన రూపంలో కాక అనుభవపూర్వకంగా తెలుస్తుంది. ఈ విధంగా నేను కేవలం ఒక క్షణమాత్రంలో ఈ అనంత విశ్వరహస్య అద్భుత ప్రదర్శనని వీక్షించి నాలోకి తిరిగి వచ్చాను. ఇప్పుడు నాలోని కొత్త నేను బ్రహ్మాండంలో మునిగి తేలుతున్నాడు. ఈ అద్భుత రసాస్వాదనంతో నాలోని గతాల జ్ఞాపకాలు, భవిష్యత్కాల ఆందోళనలు అన్నీ అదృశ్యమైనవి.
నేనిప్పుడు అవ్యక్తమైన ఆనందము, అంతులేని స్వేచ్ఛ అనుభవిస్తున్నాను. నా హస్తాలు అంతులేని కరుణతో ఈ సృష్టినంతా చుట్టేస్తుంది. క్షమాగుణం కంటే ప్రేమ, దయాగుణము ఇంకా గొప్ప నాకు అర్థమైంది. నా హృదయం ఉబుసం విడిచిన పాములాగా ఒక కొత్త రూపం సంతరించుకుంది. ఆ తర్వాత నాకు కలిగిన అద్భుత అనుభవము ఇప్పటి నా మనస్థితి వర్ణించడం నా వల్ల కాదు. ఒకటి మాత్రం చెప్పగలను. ఆ సమయంలో నేను గ్రహించిన శాశ్వత సత్యాలని, భావాలని భాషలోకి మార్చే నా ఈ ప్రయత్నం వృధా కాదనుకుంటాను. అందుకని ఈ అనుభవం తర్వాత నా అదృష్టానికి, కృషికి బహుమతిగా లభించిన మానవ మేధకి అందిన అద్భుత ప్రపంచానికి సంబంధించిన కొన్ని అపురూప జ్ఞాపకాలు అక్షరబద్ధం చేస్తాను.